హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. మేమైతే అరిసెలు చేసుకున్నాము. ఎలా చేసుకోవాలో చూపెడతామండి. ఫస్ట్ అయితే బియ్యాన్ని 24 గంటలు నానబెట్టుకుని ఆ నీళ్ళన్నీ వచ్చేసి గిన్నెలో వేసి చక్కగా మెత్తగా పిండి పట్టించి పెట్టుకోండి. కేజీ పిండికి కేజీ బెల్లం లెక్కండి. కానీ పాకం అయిన తర్వాత ఎంత పిండి పడితే అంత వేసుకోవాలి మనం. సో పాకాన్ని అయితే ఫస్ట్ కేజీ బెల్లం తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకుని చక్కగా కరిగించుకుని ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకుని దాన్ని మళ్ళీ అదే కుండలో వేసేసుకుని చక్కగా మరిగించుకోండి. మరిగిన తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకుని చక్కగా పాకాన్ని వేసుకుంటూ ఉండ పాకం వచ్చే వరకు కూడా ఇలా చెక్ చేసుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత కేజీ బెల్లానికి 100 గ్రాములు నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని చక్కగా నువ్వులు కావాలంటే నువ్వులు కూడా వేసేసుకుని ఆ కుండను కిందకి దింపి పాకానికి సరిపడినంత పిండి వేసుకుంటూ చక్కగా పిండి ఉండయ్యే వరకు సరి చేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఉండలు చేసుకుని మీకు కావాల్సిన సైజులో అరిసెలు ఒత్తుకుని చక్కగా కాగిన నూనెలో అయితే వేసేసుకుంటామేనండి. వేగిన తర్వాత ఒక సైడు వేగిన తర్వాత రెండో వైపు జాగ్రత్తగా ఇలా రెండు అప్పకలు పట్టుకుని తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఈ అప్పకలతోనే మనం అక్కడే ప్రెస్ చేసేసుకోవచ్చు అండి. లేదన్నా ఏదన్నా ఒక చెక్క ప్రెషర్ ఉంటుంది, దాంతోనే కూడా చేసుకోవచ్చు. సో ఇలా వేగినవన్నీ కూడా మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని గడ్డిని అయితే పరుచుకోవాలండి. ముందే ఆ గడ్డి మీద అయితే ఇలా అరిసెలను అయితే వేడిగా ఉన్నప్పుడే ఒకదానికొకటి అంటుకోకుండా విడదీసుకుని చక్కగా ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత ఒక దాంట్లో